ఈ చుట్టుపక్కల పల్లెటూర్లలో ఆల్మోస్ట్ ఇవే కొండలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఈ కొండలు ఉంటాయన్నమాట. ఆ వైపు ఈ వైపు కొండలు ఉంటుంది, మధ్యలో మనకి జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. చూసేదానికి లొకేషన్ చాలా బాగుంటుంది. Hi friends, welcome to Telugu tourist YouTube channel. Friends, ఈరోజు నేను Kanigiri నుంచి Podili అయితే వెళ్తా ఉన్నాను అనమాట. Kanigiri నుంచి Podili కి వెళ్ళే దారిలో మనకు నందనమారిలా అనే ఒక ఊరు దగ్గర అయితే చూసేదానికి ఈ బైపాస్ రోడ్ అనేది వ్యూ చాలా బాగుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నారు కదా మీకు ఆ కొండలు, ఆ కొండల దగ్గరికి మనం వెళ్తామన్నమాట. ఇప్పుడు ఎవరైనా ఈ రోడ్డు మీరు ప్రయాణించాలన్నప్పుడు మీకు ఏదైనా ఒక బెస్ట్ లొకేషన్ కావాలనుకుంటే ఈ నందనమారిలా అనే ప్రాంతం అయితే సజెషన్ చేస్తాను. అంటే న్యాచురల్గా ఇక్కడేం పెద్దగా చెప్పుకునే దగ్గ అంత విధంగా అయితే ఇక్కడ లేదనమాట. బట్ చూసేదానికి కొంచెం అందంగా ఉంటుందన్నమాట. మనకి బైపాస్ రోడ్డుకు ఆనుకొని చుట్టూ ఆ వైపు ఈ వైపు కొండలు ఉంటాయి, మధ్యలో ఈ రోడ్డు అనేది వెళ్తుంది అనమాట. కాబట్టి చూసేదానికి కొంచెం చాలా బాగుంటుంది. సో దానికోసం నేనే కాదు మీరు కూడా చూడాలనే ఉద్దేశం మీద నేనైతే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి జర్నీకి సంబంధించిన వీడియోలు కావచ్చు, ఇంకా వేరే మంచి మంచి టూరిస్ట్ ప్లేస్కి సంబంధించిన వీడియోలు చాలా వీడియోలు మా ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి వీడియోని చూడండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనకి ఇదే రోడ్న Kanigiri నుంచి Podili, అదేవిధంగా ఒంగోలు, గుంటూరు, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ ఈ విధంగా అయితే బస్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏదైతే నేను నందనమర్లి అని చెప్పానో అక్కడ మనకి పల్లె వెలుగు బస్సులు అయితే స్టాపింగ్ ఉంటాయి. ఇది మేజర్ రోడ్ అనమాట. అంటే Kanigiri నుంచి మనకి విజయవాడ వెళ్ళాలన్నా వైజాగ్ వెళ్ళాలన్నా కా మేజర్ బైపాస్ అనమాట Kanigiri నుంచి. సో ఇంతకుముందు అయితే ఈ రోడ్డు చాలా వరస్ట్గా ఉండేది. బట్ ఇప్పుడైతే చాలా వరకు రోడ్డునైతే మంచి రోడ్లు అయితే వేశారనమాట. ఇవే కాదు, Kanigiri నుంచి కందుకూరికి, అదేవిధంగా పామూరు, సేస్పురానికి కూడా మంచి రోడ్లు అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది వచ్చేసి Kanigiri ఎంట్రన్స్. Kanigiri ఎంట్రన్స్ కూడా అంత కొండతో నిండి ఉంటుంది అనమాట. Kanigiriలో కూడా చాలా వరకు కొండ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ రోడ్డు గురించి మాట్లాడితే ఈ రోడ్డు మీకు డైరెక్ట్గా తిరుపతి వెళ్ళిపోవచ్చు. అంటే శ్రీకాళహస్తి ఎయిర్పోర్ట్కి ఈ రోడ్డు లింక్ అయి ఉంటుంది. అదేవిధంగా రిటర్న్ మనం యూటర్న్ కానీ కొట్టామంటే మనకి చిన్నారికట్ల జంక్షన్ జంక్షన్ వస్తుంది అనమాట. ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతే మళ్ళీ మళ్ళీ మనం కర్నూలు వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్కి వెళ్ళిపోతే మార్కాపురం, దోర్నాల మీదుగా మళ్ళీ హైదరాబాదు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ Kanigiri టు Podili bypass అనేది చుట్టుపక్కల అన్ని మేజర్ సిటీలకైతే ఇక్కడ నుంచి బస్ అవైలబుల్ ఉంది. అదేవిధంగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ బైపాస్కి సంబంధించినటువంటి ఒక బ్యూటిఫుల్ వీడియో అనమాట. సో వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. అదేవిధంగా నా ఛానల్లోని ఇంకా మంచి మంచి వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.